జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం గణపతి యొక్క అత్యంత శక్తివంతమైన సంకటాలను హరించే సంకటనాశన గణేష స్తోత్రంను నారద పురాణం నుండి తెలుసుకుందాం. విఘ్నేశ్వరుడిని మనం ఏ పూజ చేసినా ప్రథమంగా ప్రార్థిస్తాం. విఘ్నేశ్వరుడు మనకు విఘ్నాలను తొలగించి కార్యసిద్ధిని కలిగిస్తాడు. ఇప్పుడు గణపతి స్తోత్రాలలో ముఖ్యమైన స్తోత్రమైన సంకటనాశన గణేష స్తోత్రంను నారద పురాణం నుండి అర్థాలతో ఫలితంతో సహా తెలుసుకుందాం. నారద ఉవాచ ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్కామ అర్ధసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకాదంతం ద్వితీయం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్తం చ చతుర్థం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదా అష్టమం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యయ యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం శుభం. విద్యార్థి లభతే విద్యం ధనార్థి లభేత్ ధనం పుత్రార్థి లభేత్ పుత్రాన్ మోక్షార్థి లభేత్ గతిం. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిరాసై ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభేత్ నా అత్ర సంశయం. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వ గణేశస్య ప్రసాదతః. ఇది నారద పురాణే సంకటనాశన గణేష స్తోత్రం సమాప్తం. ఏదైనా స్తోత్రాన్ని మనం పఠించే ముందు దానికి అర్థాన్ని ఫలితాన్ని తెలుసుకుంటే ఆ స్తోత్రం ఇంకా మనకు శ్రద్ధగా నేర్చుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ స్తోత్రానికి అర్థం, పఠించడం వల్ల కలిగే ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ స్తోత్రంలో నారదుడు వినాయకుడిని పన్నెండు నామాలతో కీర్చి కీర్తించాడు. అవి ఒకటి వక్రతుండం, రెండు ఏకదంష్ట్రం, మూడు కృష్ణ పింగాక్షం, నాలుగు గజవక్త్రం, ఐదు లంబోదరం, ఆరు వికటరూపం, ఏడు విఘ్నరాజం, ఎనిమిది ధూమ్రవర్ణం, తొమ్మిది బాలచంద్రం, పది వినాయకం, పదకొండు గణపతి, పన్నెండు గజాననం. ఈ పన్నెండు నామాలతో కూడిన గణేష సంకట నాశన స్తోత్రంను మూడు పూటలా పఠించిన వారికి విఘ్నభయాలు తొలగిపోవడమే కాకుండా అన్నిటిలోనూ విజయాలను సాధిస్తారు. విద్యార్థులు ఈ స్తోత్రాన్ని పఠిస్తే విద్య, ధనం కావాల్సిన వారు ఈ స్తోత్రాన్ని పఠిస్తే ధనం, పుత్రులు కావాల్సిన వారు ఈ స్తోత్రాన్ని పఠిస్తే పుత్రులు లభిస్తారని నారదుడు ఈ స్తోత్రంలో వివరంగా తెలియచేశాడు. ఇంతటి విశిష్టత మహత్యం కలిగిన వినాయకుడి సంకటనాశన స్తోత్రంను మనం కూడా పఠించి వినాయకుని యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్య దేశాల యొక్క స్థల పురాణం మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.